కర్నూలులోనే అతిపెద్ద బిజియెస్ట్ రోడ్ అయినటువంటి నందికొట్కూరు రోడ్లో Independent Villas కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి ముప్పై యాభై సైజులో అన్నీ కూడా ఉత్తరం ఫేస్లో ఉన్నాయి. లోపల కూడా మీకు వచ్చేసి ఫోర్ బిహెచ్కే విల్లాస్ ఇవన్నీ. ప్రతి ఇంటికి కూడా Individual lift ఉంటుంది, లోపల ఇంటర్నల్గా స్టెప్స్ ఉంటాయి. ప్రతి ఇంటికి ఇండివిజువల్ కార్ పార్కింగ్ ఉంటుంది. వెంచర్ అంతా కూడా గేటెడ్ కమ్యూనిటీతో అన్ని సౌకర్యాలతో ఉంటుంది. మీకు కావాల్సిన వాటర్ సదుపాయం కావచ్చు, మరియు ఎలక్ట్రిసిటీ సదుపాయం, ఎవ్రీథింగ్ అన్నీ లోపలికే వచ్చేలాగా ఇది ఏర్పాటు చేయబడింది. ఇందులో వచ్చేసి లిమిటెడ్ హౌసెస్ మాత్రమే ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని హౌసెస్ సేల్ అవుట్ అయిపోయినాయి. దానికి తోడు వేరే వాళ్ళు ఇక్కడ నివాసం కూడా ఉంటున్నారు. ప్రస్తుతానికి ఇందులో ఒక ఫోర్ హౌసెస్ మాత్రమే రెడీగా సేల్కున్నాయి. ఇది వచ్చేసి మనం ఈచ్ హౌస్ వచ్చేసి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు చెప్పినాము. హౌస్ అంతా కూడా మంచి ఇంటీరియర్తోని, కబోర్డ్స్తోని, కన్స్ట్రక్షన్ కూడా మంచి హై స్టాండర్డ్ క్వాలిటీతో ఉంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి, తప్పకుండా ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చుతుంది. ఈ వెంచర్లో మనం వాడినటువంటి హై స్టాండర్డ్ కలిగిన మెటీరియల్ అంతా కూడా మీరు ఇట్లా కన్స్ట్రక్షన్ జరిగే టైంలో వస్తే గిన మీరు చూడడానికి సౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితిలో కర్నూలులో డోన్ రోడ్ కావచ్చు, కోడుమూరు రోడ్డు కావచ్చు, మన హైదరాబాద్ రోడ్డు కావచ్చు, నంద్యాల రోడ్డు, నందికొట్కూరు రోడ్డు, ఈ ఐదు రోడ్లు కీలకంగా ఉండేటివి. వీటన్నిటిలో ఎక్కువ ప్రాముఖ్యంగా అతిపెద్ద రేట్స్ ఉన్న ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది నందికొట్కూరు రోడ్డు అని చెప్పి ఎవరు అడిగినా చెప్తారు. మీకు ఆల్మోస్ట్ టౌన్ నుంచి సుమారుగా పుల్లయ్య కాలేజ్ వరకు మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా అరవై టు డెబ్బై లక్షలు ఇంటి ధరలు ఉంటాయి, మామూలుగా Independent Villas అయినా కూడా. ఇది వచ్చేసి మనం అతిపెద్ద విల్లా ఇస్తున్నాము. రెండు ఫ్లోర్స్ ఉంటుంది. కింద కిచెను, ఇండివిజువల్ బెడ్రూమ్, ఒక హాల్ ఉంటుంది. పైన రెండు బెడ్రూమ్లు ఉంటాయి. అండ్ పైన ఒక పెంట్ హౌస్, ఇట్లా ఈ రకంగా డిజైన్ చేయబడి ఉంది. ఫోర్ బిహెచ్కే విల్లా ఇది. కర్నూలులోనే the most popular prime location అని చెప్పి చెప్పచ్చు. నందికొట్కూరు రోడ్లో మనం వెహికల్ రోడ్డు పైన దిగగానే జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు. హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోపే ఇంట్లోకి వెళ్ళేలాగా సౌకర్యవంతంగా అన్ని రకాల ఎక్విప్మెంట్స్తో దీన్ని నిర్మించడం జరిగింది.
ఇదంతా కూడా మన క్లాసికల్ ఎంప్లాయీస్కి కావాల్సిన విధంగా వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నీ అరేంజ్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇండ్లు తీసుకున్న తర్వాత కొంతకాలం దీన్ని హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ గురించి చెప్పాలంటే ఎవ్రీథింగ్ is standard material. మనకు డోర్లు టీకుడ్ డోర్లు ఇచ్చినాము. లోపలంతా ఎలక్ట్రిసిటీ వైరింగ్ అంతా కూడా ఫినోలెక్స్తో ఇచ్చినాము. లోపల మనకు కమోడ్స్ కావచ్చు, ట్యాప్ ఫిట్టింగ్స్, ఇవన్నీ ప్యారివేర్ సెటప్స్ అదంతా చాలా క్లాసికల్ సెటప్తో ఇచ్చినాము. ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేసి చూడండి, డెఫినెట్గా నచ్చుతుంది. ఇది వచ్చేసి మనకు దీని యొక్క మొత్తం టోటల్ స్క్వేర్ ఫీట్ ఏరియా వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీతో దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి G plus two four B H K triple duplex villas అని అంటారు. నందికొట్కూరు రోడ్లో మనకి ఎలివేషన్ అంతా కూడా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. బయట అంతా పుట్టితో డిజైన్ చేయబడింది. ఇదంతా గేటెడ్ కమ్యూనిటీ, సోలార్ ఫెన్సింగ్ కావచ్చు, మనకి ఎంట్రన్స్ ఆర్చ్ కావచ్చు, ఎంట్రన్స్ ఆర్చ్ పక్కన సెక్యూరిటీ రూమ్ కానీ ఎవ్రీథింగ్ is secured and కంట్రోల్లో ఉంటుంది. మంచి బిజినెస్ మ్యాన్లకు, సినిమా యాక్టర్లకు, ఇట్లాంటి వాళ్ళకు మంచి ఇదొక రిచ్ హౌస్లో లివింగ్ చేయాలనుకునే వాళ్ళకు ఇది ఒక మంచి సదావకాశం అని చెప్పి చెప్పొచ్చు. దానికి తోడు నంది నందికొట్కూరు రోడ్డు అంటే చాలామందికి ఇష్టంగా కూడా ఉంటుంది. అమరావతి రోడ్డు చాలా క్లాసికల్గా ఉంటుంది, డెవలప్మెంట్స్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి. సో ఒకసారి విజిట్ చేయండి. నా ఫోన్ నెంబర్ అంతా డిస్ప్లేలో ఇస్తాను. ఏదైనా మీకు ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక కాంటాక్ట్ చేయగలరని కోరుతున్నాను. Thank you.